హాయ్ అండి. చాలామంది వయసు పైబడిన వాళ్ళు, నాకంటే చిన్నవాళ్ళు కూడాను, 65, 60 దాటిన వాళ్ళు, 65 ఏళ్ల వాళ్ళు, వాళ్ళందరూ ఏంటంటే 65, 70 ఏళ్ల వాళ్ళు కూడా పోనీ అనుకుందాం, నా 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 కాంటెంపరీస్ కూడా అనుకుందాం. చాలామంది ఏంటంటే కూర్చుని, కుర్చీలో కూర్చుని, సోఫాలో కూర్చుని, నాకేముంది, ఏదైనా మాటల సందర్భంలో నాదేముంది, నాకు వయసు అయిపోయింది, నేను ఇంకా అది చేయాలనుకున్నాను, ఇది చేయాలనుకున్నాను, ఇదిగో నా మనవడికి పెళ్లి చూడాలనుకున్నాను, మనవరాలికి ఉద్యోగం వస్తే చూడాలనుకున్నాను, లేకపోతే మనవడు సొంత ఇల్లు కట్టుకోవాలి అని అయితే చూడాలనుకున్నాను, నేను ఇట్లాంటి గొంతెమ్మ కోరికలు అన్నీ కోరుతూ ఉంటాడు. సెల్ఫ్ పిటీలో ఉంటూ ఉంటారన్నమాట. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, నేను ఒక జెండర్ని గురించి మాట్లాడటం, జనరల్గా ఏంటంటే ఈ వయసు పైబడ్డ వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను అనమాట. అయితే అప్పుడు ఏమవుతుందంటే ఏంటంటే వీళ్ళని చూస్తే నాకు ఒకంత నవ్వు వస్తుంది, వీళ్ళ అమాయకత్వాన్ని చూసి జాలి పడతాను. ఎందుకంటే 70 ఏళ్ళు వచ్చినాయి, 70 ఏళ్ళు వచ్చిన తర్వాత కూడాను వీళ్ళు బాధపడుతున్నారు అనుకోండి, ఏదో అవి ఏదో అకస్మాత్తుగా వీళ్ళేదో ప్రాణం పోతే ఎట్లాగో అన్నట్టుగాను 70 ఏళ్ళుగా వీళ్ళు తింటున్నారు, తాగుతున్నారు, ఇష్టం వచ్చినట్టు హ్యాపీగా ఉన్నారు. వీళ్ళ సిస్టమ్స్, వీళ్ళ అవయవాలు, వీళ్ళ శరీరంలో ఉన్న ఆర్గన్స్ అన్నీ కూడాను రకరకాలుగా వీళ్ళు ఏం తిన్నా మొత్తం గ్రైండర్ లాగా రుబ్బి పారేస్తున్నది, రాళ్ళు రప్పలు తిన్నా రుబ్బి పారేస్తున్నది పాపం ఆ డైజెస్టివ్ సిస్టమ్. మనకి కనీసం మిక్సీలో ఆ రంపాలు, ఆ పళ్ళ లాంటివి ఉంటాయి, పాపం అక్కడ ఏమీ ఉండవు, కానీ అవి గొప్ప గొప్ప చమత్కారాలు చేస్తూ ఉంటాయి. కానీ ఏంటంటే వీడికి మాత్రం ఇంకా అన్గ్రేట్ఫుల్గానే ఉంటాడు, ఇంకా ఇంకా కూడా ఇంకా ఏదో తినాలి, ఇంకా ఏదో చెయ్యాలి, ఇంకా ఏదో తాగాలి. అందుకని తండ్రుల్లారా, తల్లుల్లారా, ఒట్టిగా అనవసరంగా ఉత్సాహపడిపోకండి. మీరు మనం అందరం కూడాను 70 ఇయర్స్ అయిపోయింది మనకి, మనం ఇంకా చేసి చచ్చేది ఏం లేదు. మనకి మన శరీరంలో ఉన్న ఆర్గన్స్ అన్నీ కూడాను మొత్తం కూర్చున్నాయి, మొత్తం చతికిల పడిపోతున్నాయి. కాబట్టి ఏంటంటే ప్రిపేర్ అయిపోవాలి ఎప్పుడు. ఇవాళ ప్రతిరోజు ఇవాళ నేను వీడియో చేస్తున్నాను అంటే ఏంటంటే నేను హ్యాపీగా ఉన్నాను, ఓకే ఓకే పర్వాలేదు ఇవాళ వరకు, రేపు ఏమైనా నాకేం పర్వాలేదు అని నేను అనుకుంటాను అనమాట. కాబట్టి ఏంటంటే నేను అనుకుంటాను కాబట్టి మీరు కూడా అలాగే అనుకోండి అని కాదు. కాబట్టి ఏంటంటే ఏదో కొంపలంటుకుపోతున్నాయి మనం, లేకపోతే మన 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 మనవడికి ఉద్యోగం రాదు, పెళ్లి రాదు, లేకపోతే అవ్వదు, పిల్లలు పుట్టరు, అట్లాంటివన్నీ కూడాను ఏదో బండి చక్రం మీద జీవంలాగా మనం ఆలోచిస్తాం అనమాట. కాబట్టి ఇవన్నీ ఆలోచనలు మానేసేసి మెంటల్గా ప్రిపేర్ అయిపోయండి. శరీరాన్ని ఎప్పుడైనా సరే చాలించడానికి రెడీగా ఉంటే కనుక ఈ బాధలు ఇవన్నీ కూడాను ఉండవు, ఇట్లాంటి దిగుళ్ళు కూడా ఉండవు. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుతున్నాం. బై అండి, లవ్ you all, bye.